Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి మంచి రోటి పచ్చడితో అయితే మేము ముందుకు వచ్చేసానండి. టమాటా కొత్తిమీర వేసి అయితే పచ్చడి అయితే చేసి చూపిస్తాను. నేనైతే ఇంట్లో ఇప్పుడు ఎలా చేసుకుంటానో అలాగైతే చేసి చూపిస్తానండి. ఈ పచ్చడి రైస్లో కానీ ఏ టిఫిన్లో వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ముందుగానే కట్ చేసుకున్నానండి టమాటాలు, కొత్తిమీర. ఇవైతే నీట్గా కడిగైతే పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టాను. ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే వేసానండి. చితగొట్టుకుని వేసుకోవాలి, లేకపోతే పేలుతాయి. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. నేనైతే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతో చేస్తానండి పచ్చడి. ఇలాగైతే చాలా బాగుంటుంది. ఇవైతే వేగాలి, ఇవి కూడా వేసుకున్నాను. చూడండి, ఇవైతే వేగుతున్నాయి కదా. నేనైతే పచ్చిమిరపకాయలు విరుచుకుని వేసుకున్నానండి. మీకైతే చెప్పడం మర్చిపోయాను, మజ్జిగైతే విరుచుకోవాలి, లేకపోతే పేలుతాయి. ఇవి వేగిన తర్వాత కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఇలా చేసి చూడండి, పచ్చడి అయితే చాలా బాగుంటుంది. టమాటాలు కూడా వేసేస్తున్నానండి. నేనైతే టమాటాలు ఇలా కట్ చేసుకున్నాను. నాకులాగే కట్ చేయక్కర్లేదు, మీరు చిన్న చిన్నగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. టమాటాలన్నీ ఇలా పెట్టుకు పెట్టుకున్న తర్వాత ఇవి మగ్గాలండి బాగా. ఇవైతే బాగా మగ్గిన తర్వాత నేను చూపిస్తాను. దీంట్లోనే కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడగా కల్లుప్పు కూడా వేసేస్తున్నానండి. ఇవి కూడా వేస్తే బాగా గమ్మున వేగుతాయి. కొంచెం చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే వేసుకుంటున్నానండి. వేసుకుని అయితే ఒకసారి కలుపుకుంటున్నాను. ఇవైతే కలుపుకొని సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలండి, బాగా మగ్గిపోతాయి. మనం సిమ్లో పెట్టకపోతే మాడిపోతాయండి. సిమ్లో పెట్టుకుని బాగా మగ్గనిచ్చుకోవాలి.
అంతేనండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇవి అయితే వేగినాయి కదా బాగా. రోట్లో వేసుకుని అయితే మనం రుబ్బుకుందాం. రోట్లో వేసుకున్న పచ్చళ్ళ కంటే చాలా టేస్టీగా ఉంటుందండి మిక్సీలో కన్నా. ఆ రోట్లో వేసుకుని రుబ్బుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేనైతే రోలు శుభ్రంగా కడిగైతే పెట్టుకున్నానండి, దీంట్లో వేసుకుంటున్నాను. చూడండి, రుబ్బుతున్నాను కదా. మనకు పని అనుకోకుండా మనం ఇలా చేసుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి, చాలా మంచిది కూడా. మెత్తగైతే నలిగిందండి నాకైతే, మాకు ఎలాగైతే సరిపోతుంది. ఇంకా మెత్తగా రుబ్బుకోవాలనుకుంటే రుబ్బుకోవచ్చు. నేనైతే తీసేస్తున్నాను. ఈ పచ్చడికైతే ఏ తాలింపు వేస్తలేదండి, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మళ్ళీ మంచి పచ్చడితో అయితే కలుస్తాను. Bye friends.